అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో.
ఓకేనా మేడం? Wait madam.
చూసుకోండి మీరంతా అయిపోయింది.
అందరికీ నమస్కారం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్. మరి ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన మన వీర జవాన్ మురళీ నాయక్ గారి విషయం మనందరికీ తెలుసు. మన ప్రాంతానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి, మన దేశానికే ఈరోజు గర్వించదగ్గ బిడ్డ మన వీర జవాన్. మరి వీర జవాన్ను కన్న తల్లిదండ్రులకు కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడూ మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పాం. ఖచ్చితంగా మేము అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ, ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం గారు, స్వయాన యువగళం అధినేత నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం గారు ఇక్కడికే వచ్చి ఘన నివాళులు కూడా అర్పించారు. ఆ రోజు ఏదైతే ఈ కుటుంబానికి అండగా ఉంటాం అని మాట చెప్పామో దాని ప్రకారం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయల చెక్కు అందజేశాం. అంతేకాకుండా వాళ్లకు 5 ఎకరాల పొలము, 6 సెంట్ల స్థలము కూడా ఈరోజు మేము అందజేశాం. 50 లక్షల రూపాయలు
ఒక్క నిమిషం.
ప్రభుత్వం తరఫున 50 లక్షల రూపాయల చెక్కు, అదేవిధంగా 5 ఎకరాల భూమి, మరి 6 సెంట్ల స్థలం కూడా అందజేయమన్నారు. ఈరోజు అందుకే వచ్చాను. అదేవిధంగా మన వీర జవాన్ మురళీ నాయక్ సమాధి కూడా ముఖ్యంగా 14 లక్షల రూపాయలతో సమాధి కూడా నిర్మాణం చేశాం. అదేవిధంగా మన ఇంటి దగ్గర నుంచి సమాధి వరకు కూడా సీసీ రోడ్డు కూడా 16 లక్షల రూపాయల సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేశాం. అంతేకాకుండా మరి ఇంకా మన ఊరు పేరు మార్చాలనేది రెవెన్యూ అధికారులు ఆ పనిలో ఉన్నారు. మరి విగ్రహం కూడా పెట్టాలనుకున్నా మనము ఏదైతే డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో ఒకటి, మనం గోరంట్లలో ఒకటి అనుకున్నాం, దానికి కూడా అడుగులు వేస్తున్నాం.
కొంచెం అట్లా వెనక్కి తీసుకుని వచ్చి
మేము ఎప్పుడు ఎల్లవేళలా మేమందరం మీ కుటుంబానికి అండగా ఉంటాం.
నా కెమెరా కొంచెం వెనక్కి తీసుకుని వచ్చి.
విగ్రహం కూడా తయారవుతుంది జనాలు.
ఊరి ఫోటోగ్రాఫ్ అంతా ఆడుతాను మనిషి.
ఓకేనా ఇది?
ఫ్లాష్ డౌన్ చేసుకోరు.
చెక్ జాగ్రత్త.
వీళ్ళది ఒకటి అనుకుంటే లైవ్ లో ఉండేది ఏం కాదనుకుంటున్నారు కదా.
మిగతా వాళ్ళు ఏమన్నా పోనీడా?
మీరు కోరుకున్నట్లుగానే 5 ఎకరాలు ల్యాండ్ అమ్మ, ల్యాండ్ పట్టా.
కొంచెం అడ్జస్ట్ చేసుకొని తీసుకో. నువ్వు అడ్జస్ట్ చేసుకోక నువ్వు ముందర పైకి లేపుతాండవు.
ఆఫీస్లే.
నువ్వు కూర్చోరు సార్, కొంచెం రావద్దు పర్లేదు.
గోరంట్లలో House site.
కేబుల్ చూసుకున్నా అది.
50 రూపాయలు చెక్, 50 లక్షల చెక్కు, 5 ఎకరాల భూమి, 6 సెంట్లు హౌస్.
నా ఇటు చూడు ప్రతాపన ఎనికి తీసుకున్నా ఇంత ముందుకు పెట్టుకుంటే కెమెరా ఏమి రాదా?